నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
అందరికీ నమస్కారం. నా పేరు ఏ దౌలత్ బాషా, RTIAS national general సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఇక్కడ నడుస్తున్న రాతి క్వారీకి సంబంధించి ఇది మా పంచాయతీ వేపూరు మిట్టపల్లి గ్రామంలో అవల్నాథం రెవెన్యూ తిమ్మాపురం అనే గ్రామంలో ఈ రాతి క్వారీని తీసుకురావడం జరిగింది గత ప్రభుత్వంలో. ఈ రాతి క్వారీ వల్ల మా ఆర్టీఐని ఉపయోగించి దీనికి సంబంధించిన లీగల్ ఇల్లీగల్ ఏముంది అని మొత్తం వివరాలు నేను రాబడుతున్నాను, సేకరించడం కూడా జరిగింది. ఇక్కడ చాలా వరకు కష్టపడి అధికారుల దగ్గర నానా తంతలు పడి కొన్ని ఆధారాలు సేకరించాను. సో చివరిగా నా ఆధారాలు సేకరించి నేను లీగల్గా ఫైట్ చేయాలనుకుంటే దానికి సంబంధించిన సమయం ఇంకా పడుతుంది కాబట్టి ఇప్పుడు మిట్టపల్లి పంచాయతీ గ్రామస్తులు మరియు వానగుట్టపల్లి పంచాయతీ రైతులు ప్రజలు కలిసి నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ నిరసన కార్యక్రమాల సందర్భంగా మా ఆర్టీఐ సంస్థ వాళ్ళ దృష్టికి నేను తీసుకు వెళ్ళడం వల్ల మా ఆర్టీఐ సభ్యులు వివిధ హోదాల్లో ఉన్న వ్యక్తులు ఈ గ్రామస్తులకి మా గ్రామస్తులకి నిరసన కార్యక్రమం సందర్భంగా సంఘీభావం తెలపడానికి వచ్చిన ఆర్టీఐ సంస్థలోని వివిధ హోదాలో ఉన్న సభ్యులందరికీ చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పర్యటించడానికి వచ్చారు మా నియోజకవర్గానికి. అప్పుడు చంద్రబాబు గారిని ఇక్కడే ఈ క్వారీ ముందరే వచ్చి నిలిపి ఆయన దృష్టికి ఈ మా సమస్యను తీసుకువెళ్ళాము. ఇప్పుడు మన పార్టీ రూలింగ్లో లేదు. మన పార్టీ రూలింగ్లోకి వచ్చాక ఈ క్వారీని, మీ సమస్యను నేను పరిష్కరిస్తాను, ఈ క్వారీని మూయిపిస్తానని మాకు హామీ ఇచ్చారు. ఆ హామీ కోసమే మేము ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మన కుప్పం నియోజకవర్గంలో పర్యటనలో ఉన్నారు కాబట్టి మా సమస్యను వారి దృష్టికి తీసుకువెళ్ళాలని ఇప్పుడు మేము శాంతియుతంగా నిరసనను చేపట్టాము. అదేవిధంగా మేము రైతు కుటుంబాల వాళ్ళము. మాకు రైతు వ్యవసాయం చేసే జీవిస్తున్నాడు కాబట్టి ఈ క్వారీ వల్ల, క్వారీలో ఏట్లు పెట్టడం వల్ల ఎక్కువ వైబ్రేషన్స్ వచ్చి బోరు బావులన్నీ పూడుకుపోతున్నాయి. దానివల్ల నీళ్లు బోరు బావులు నీళ్ళన్నీ నిలిచిపోతున్నాయి. 1000 అడుగు, 2000 అడుగులు, 2500 అడుగులు వేసినా కూడా ఇప్పుడు నీళ్లు దొరకడం లేదు. చాలా వరకు బోర్లన్నీ నీళ్లు ఆగిపోయాయి. వ్యవసాయం అనేది చేయడానికి వీలుగా లేదు. దానివల్ల కూడా మేము చాలా బాధలు పడుతున్నాము. అదేవిధంగా మొన్న భువనేశ్వరి మేడం గారు ఇక్కడకు మా గ్రామానికి వచ్చినప్పుడు కూడా మేము భువనేశ్వరి మేడం గారికి కూడాను మేము అర్జీ పెట్టుకున్నాము. ఆమె కూడా దీన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళి మా సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కానీ మాకు ఎటువంటి స్పందన లేదు కాబట్టి మేము ఇప్పుడు ఇక్కడ శాంతియుతంగా నిరసన చేస్తున్నాము. మా సమస్యలను పరిష్కరించాలని చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాము.
నమస్తే సార్, నా పేరు రాజప్ప.
ఊరు?
వానగుట్టపల్లి పంచాయతీ.
మీరు ఈ విధంగా నిరసన తెలియజేయడానికి గల కారణాలు?
సార్, ఇక్కడ రాతి కోరి అనేసి తమిళనాడు రాష్ట్రం నుంచి ఆయన లీజుకి వేసుకొని పని నడిపిస్తున్నారు.
సరే.
అందువల్ల 8 కంప్రెసర్లో ఒక రోజంతా 1000 తొళ్ళు తోలుతున్నారు. ఆ తొళ్ళకు ఒకేసారి బ్లాస్ట్ పెడుతున్నారు. ఆ బ్లాస్ట్కు వైబ్రేషన్ ఎక్కువగా వచ్చి ఇండ్లంతా గోడలంతా క్రాకులు వచ్చినాయి. బోరు బావులంతా పూడిపోతున్నాయి. బోర్డర్స్ వచ్చి బోరు బావుల్లో మాటుకొని పైకి మోటార్లు లాగితే పైకి రావడం లేదు. పంటలు ఈ దీనికి డస్ట్ వచ్చి పంటల పైన కూర్చొని పంటలు చాలా నష్టపోతున్నాయి. మేము అప్పులు చేసి పంటలకు వ్యవసాయానికి మొదలుపెట్టిన ఆ డబ్బులు మా చేతికి అందటం లేదు. ఇందువల్ల గడ్డి ఆవులకు గడ్డి పెట్టినాము. ఆ గడ్డి కొని పోయి ఆవులు కోసి వేసిన ఆ డస్ట్ నిండిన గడ్డిని తిని ఆవులు చాలా చనిపోతున్నాయి. మేము పంటలు నమ్ముకొని భూమిని నమ్ముకొని మేము బతుకుతున్నాము. మా ఏరియాలో బోరు బావులు తవ్వాలంటే 1200 నుండి 1600 తోలినా నీళ్లు పడటం లేదు. ఏదో అంత ఇంత వచ్చిన నీళ్ళని ఈ కోరి వాళ్ళు దాన్ని నష్టపరుస్తూ ఉన్నారు.
ఏ విధంగా నష్టమవుతుంది అంటున్నారు?
అదే మాకు నష్టమవుతా ఉంది.
ఏ విధంగా నష్టమవుతుంది మీకు?
అదే వైబ్రేషన్ ఎక్కువగా వచ్చి బోరు బావులు పూడుకొని పోతా ఉన్నాయి కదా, ఆ డస్ట్ వచ్చి పంటల పైన నష్టం పడుతూ ఉంది. ఇవంతా నష్టాలు జరుగుతూ ఉంది.
ఈ విషయం పైన మీరు ఇదివరకు ఎవరికైనా ఫిర్యాదులు చేసినారా?
అందరికీ ప్రతి ఒక్క నాయకులకు చేసినాం సార్.
అధికారులకు చేసినారా?
అధికారులు కూడా చేసినాం సార్.
ఎవరెవరికి చేసినారు?
ఎంఆర్ఓకు, కలెక్టర్కు, డిఎస్పి సార్కు, భువనేశ్వరం మేడంకు అందరికీ తెలిపినాం సార్.
వాళ్ళు దీనిపైన మీకు ఎలాంటి స్పందన వచ్చింది అక్కడ నుండి?
ఏమి స్పందన మా దగ్గరికి రాలేదు సార్.
సరే, ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలా?
మాకు రాతి కోరి నిలిపేయాలి సార్. చిన్న పిల్లలు, నిండు మనుషులు ఉన్నారు సార్. గర్భవతులు ఇండ్లలో నేత పిల్లలు ఉన్నారు. ఆ బ్లాస్ట్కు చిన్నోళ్ళంతా ఎగిరి పడుతున్నారు సార్. గర్భిణీ స్త్రీలు భయం పడుతున్నారు. మేము ఇండ్లో పండుకోవాలంటే భయం అవుతా ఉంది. ఆ బ్లాస్ట్కు ఇండ్లు ఎప్పుడు కూలిపోతుందో అనేసి మాకు భయంగా ఉన్నది. పైన సబ్జాల పైన పెట్టిన సామాన్లంతా కింద పడుతున్నాయి సార్. అందువల్ల మాకు చాలా భయంగా ఉంది కోరి వల్ల.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.